స్నేహితులారా, నేను దీన్ని ఈశ్వరుని యొక్క ఆశీర్వాదంగా భావిస్తాను. పరమాత్ముడు నన్ను దేశం యొక్క అభివృద్ధిని వేగవంతం చేయటానికి, మీ సేవ చేయటానికి పంపాడు. యాభై అరవై సంవత్సరాల క్రితం నేను నా ఇల్లు విడిచిపెట్టి వచ్చేశాను. అప్పుడు నాకు కూడా తెలీదు ఒక రోజున ఎర్రకోటలో త్రివర్ణ పతాకాన్ని ఎగరేస్తానని. యాభై అరవై సంవత్సరాల క్రితం ఇల్లు విడిచిపెట్టినప్పుడు, అన్నింటినీ విడిచిపెట్టినప్పుడు, అందరినీ వదులుకున్నప్పుడు, అయితే ఆ రోజు నాకు తెలియనిది ఒకనాడు నూట నలభై కోట్ల మంది భారతీయులు నా కుటుంబం అవుతారని. మిత్రులారా, నా కోసం ఏనాడు జీవించలేదు. నేను పుట్టింది నా కోసం కాదు, నేను మీకోసం, ఇంకా మీ పిల్లల యొక్క ఉజ్వలమైన భవిష్యత్తు కోసం నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను. సామాజిక జీవితం యొక్క సహజ క్రమమే ప్రతి కుటుంబ పెద్ద, ఇంట్లోని ప్రతి వృద్ధుడు వారి వారసుల కోసం ఆలోచిస్తారు, ప్రణాళికలు వేసుకుంటారు, ఇక ఏదో ఒకటి చేస్తారు. నాకు ఆ అవసరం కూడా లేదు. నాకు ఎటువంటి వారసులు లేరు. నాకు వారసులంటూ ఉంటే ఆ వారసులు మీరే.
నూట నలభై కోట్ల భారతీయులు, వారే నాకు వారసులు. ఇక అందుకే నేను మీకోసం మాత్రమే రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాను. నా ప్రతి క్షణం మీకోసమే, నా ప్రతి క్షణం దేశం కోసమే. మీ కలలు మీ కలలు మాత్రమే నా సంకల్పాలు. మీ కలలు నెరవేరడం కోసం, దానికోసమే ఈ జీవితాన్ని మీకోసం త్యాగం చేస్తున్నాను. Twenty four by seven, twenty four by seven for twenty four by seven.